Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈరోజు మన వీడియో ఏంటంటే ఈ వర్షంలో నా గార్డెన్ ఎలా ఉందనేది మీకు చూపిస్తానండి. నెక్స్ట్ వీడియో మటుకు పళ్ళ మొక్కల సిరీస్లో భాగంగా యాపిల్ బేర్ ప్లాంట్ గురించి అయితే చెప్తాను. నా దగ్గర ఉన్న రకాలన్నీ చూ కూడా మీకు చూపిస్తాను. ఈరోజు అయితే వర్షంలో నా గార్డెన్ ఎలా ఉందనేది చూపించాలనిపిస్తుంది నాకు. చూసారా, ఇది పర్పుల్ కలర్ మందార, వర్షంలో తడిసి ముద్ద ఎంత అందంగా ఉందో చూడండి. ఇది వచ్చి మన దానిమ్మ ఫ్లవర్ ఫ్లవర్ దానిమ్మ ఇది. ఇది అయితే అలహాబాద్ సఫేదా జామ్ అండి. జస్ట్ ట్వంటీ లీటర్ బకెట్లో ఉంది. Because of my soil mix. కనపడడానికి మీకు ఎర్రగా అనిపిస్తుంది కానీ చాలా అన్నీ చాలా బాగుంటుందండి అసలు పాటింగ్ సాయిల్ అయితే. సాయిల్ మిక్స్ చాలా బాగుంటుంది. చూడండి దీనికి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఇగో ఇక్కడ రెండు ఉన్నాయి కదా, ఇక్కడ మూడు, ఇక్కడ రెండు, ఐదు, ఐదు రెండు ఏడు, తొమ్మిది, పదకొండు, పదమూడు, ఇంకా ఫ్లవర్స్. అంటే ఒక చిన్న చెట్టుకి పదమూడు కాయలు ఇంకా మూడు నాలుగు ఫ్లవర్స్ ఉండడం అనేది ఆర్డినరీ విషయం అయితే కాదు కదండి. అది కూడా ఇరవై లీటర్ల బకెట్లో. ఎందుకంటే మన మనం అమ్మేటువంటి ఫ్రూట్ ప్లాంట్స్ వెరైటీస్ అలాంటివి, అదేవిధంగా సాయిల్ మిక్స్ కూడా బంగారంలో ఉంటుంది కాబట్టి ఇలా రావడం జరుగుతున్నదండి. ఇప్పుడు ఇది కూడా ట్వంటీ లీటర్ బకెట్లోనే. ఒక మొక్క ఎంత పెద్దగా ఎదుగుతుంది ట్వంటీ లీటర్ బకెట్లో అనడానికి ఈ మొక్క నిదర్శనం అండి. ఇది కూడా జామనే, చూడండి ఎంత ఎదిగిందో చూడండి. ఇప్పుడు ఇంకా దీనికి ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇది చూపిస్తాను చూడండి. ఇంకో ఇగో మొగ్గలు వేసింది, ఇప్పుడు నిండా వచ్చేస్తాయి దీనికి కూడా. ఆ తర్వాత ఇక్కడికి వచ్చేసరికి ఇది సూర్యనామ్ చెర్రీ. సూర్యనామ్ చెర్రీ చూడండి, ఇంకా ఫ్లవరింగ్ అనేది ఇంకా రాలేదు. ఈ ఈ మొక్కకైతే పూత అయితే రాలేదు, కానీ చక్కగా ఎదుగుతున్నది. ఇది బాలాజీ నిమ్మ. బాలాజీ నిమ్మ చూడండి, చిన్న చెట్టే, సారీ చెట్టు అని కూడా దీన్ని మొక్క అనాలి మనం. ఇగో ఇక్కడ ఒక కాయ కనబడుతున్నదా, అక్కడ ఒక కాయ కనబడుతున్నదా. ఇంకా మొత్తం టోటల్ దీనికైతే ఒక ఐదు కాయలు అయితే ఉన్నాయండి. అంగో ఆ వెనకాల అంటే మనం తీసి చూపించగలగాలి కానీ ఐదు కాయలు అయితే ఈ మొక్కకైతే ఉన్నాయి. ఇది కూడా ట్వంటీ లీటర్ పెయింట్ బకెట్లోనే ఉండింది. ఇది పీనట్ బటరు. ఇక్కడ పండేది కోతి తినేసింది, నిన్నే వచ్చింది. అలా అక్కడ కనపడుతున్నది కదా, అది క్రికెట్ బాల్ సపోర్ట్ అన్నమాట. చాలా బాగా ఎదిగింది. ఇప్పుడు పిందెలతో ఉందన్నమాట. ఆ పక్కన ఉన్నదేమో మన దాన్ని ఏమంటారు, వడ్లమూడి నారింజ. దీని నిండా కూడా కాయలు ఉండేవన్నమాట. మన అంజూరు కాయలు అన్నీ అంజూర్లు అన్నీ తినేసింది కోతి. ఇవి వచ్చేసి మనకి ఇవి చెర్రీ అండి. ఇది సురేనం చెర్రీ ఇందాక చూపించాను కదా, ఇదైతే బార్బడోస్ చెర్రీ. దీనికి పళ్ళు పండితే నేను కోసేసాను. నేను చెప్పొచ్చే మాట ఏంటంటే ఇవన్నీ కూడా ఇరవై లీటర్ల బకెట్లో మాత్రమే ఉన్నాయి, దాన్ని మీరు తెలుసుకోండి. ట్వంటీ లీటర్ బకెట్లోనే ఉన్నాయి ఇవన్నీ కూడా. కొన్ని కొన్ని పెద్ద పెద్ద వాటిల్లో వేశాను. ఇది రెడ్ యాపిల్ బేర్ అని అంటే వేశాను, మరి చూద్దాం రెడ్ యాపిల్ బేర్ అవుతుందా అవ్వదా అని. ఫ్లవర్ సంథింగ్ డిఫరెంటే ఉండింది, రెడ్ యాపిల్ బేర్ అవుతుందని అనుకుందాం. ఇది ఇదేమో ఇది అన్ని ఆల్ స్పైస్ అంటారు కదా, అది చక్కగా ఎదుగుతున్నది. ఈ ఇవి డ్రమ్ స్టిక్ ప్లాంట్లు మట్టుకు అన్నీ ఇరవై లీటర్ల బకెట్లోనే వేసానండి. ఒక నాలుగైదు వేసుకున్నాను నేను. ఇది కేజీ జామా అని ఇచ్చాడండి, మరి కేజీ జామా అని అయితే అవుతుందో కాదో నాకు తెలియదు, కానీ కొంచెం సైజు పెద్దది ఉంది, టేస్ట్ చాలా బాగుందన్నమాట. ఇది ఇది అసలు మీరు ఈ ట్వంటీ లీటర్ బకెట్లో అసలు ఎంత ఉందో తెలుసా, వన్ థర్డ్ మాత్రమే మట్టి ఉంది. పాపం దీనికి మట్టి ఎక్కువ వేయాలి నేను. అసలు ఎన్ని పిందులు వేసింది అంటేనండి బాపురే, నా కళ్ళే పడిపోతాయి అనిపిస్తుంది నాకు. ఇగో చూడండి, ఇవన్నీ పిందులే, ఇవన్నీ పిందులే, ఇవన్నీ పిందులే. ఇగో ఇక్కడ కూడా పిందెలు పిందెలు పిందెలు, మొత్తం పిందెలే. అసలు చాలా బాగా వేసిందండి. ఇది లోపల పింక్ కలర్ ఉంటుంది కదా, ఆ నిమ్మమాట. ఫస్ట్ టైము ఇంగో పూత నిలబడింది అన్నమాట. కొన్ని ఫస్ట్ కొన్నిసార్లు రాలిపోతుంది కదా, ఈసారి అయితే నిలబడింది బాగానే. ఇంకా ఎక్కడెక్కడో గుత్తులు గుత్తులు ఉండాలి. ఇంగో ఇలా గుత్తులు గుత్తుల కింద బాగానే వేసింది. అది అది కూడా బార్బడాస్ చెర్రీ స్వీట్ వెరైటీ బాగానే కాసిందండి. ఏమైనా ఒక కాయ ఉంటే చూపిస్తా. ఇదిగో ఇది ఇగో ఇక్కడ కనబడుతున్నది బార్బడాస్ చెర్రీ. ఇది కూడా బాగా కాస్తుంది, మనం పెంచుకోవచ్చు. ఇక్కడ మల్బరీసు, మళ్ళీ అక్కడ నిమ్మ ఇంకా కాయాలి, అది నిమ్మ ఇంకా కాయలేదు. ఇగో ఇది సుందరి బేరు, కాశ్మీరీ బేరు, బేర్స్లో వెరైటీస్ అన్నీ మీకు క్లియర్గా చూపించాలి. పళ్ళు వచ్చిన తర్వాత చేద్దామని చూస్తున్నా. ఇగో మల్బరీ కటింగ్ చేసిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇవన్నీ మందార మొక్కలు అవన్నీ. ఇది నాకు తెలిసి బెండలో లావ్ వెరైటీ ఉంటుంది కదా, స్టార్ బెండ అది. ఇక్కడ మన స్టార్ డ్రాగన్ ఫ్రూట్లు రెండు వెరైటీస్ ఉన్నాయి. ఇది వైట్, మళ్ళీ మొగ్గలు వేసింది కాసిన తర్వాత. రెడ్ది హార్వెస్ట్ అయింది, ఇప్పుడు మళ్ళీ బలం ఇస్తాను, మళ్ళీ మొగ్గలు వస్తాయి దానికి. ఇంకా అయితే ఒక చిట్టు అడవిలాగా అన్ని పాదులు, కాకర పాదులు అవన్నీ చిక్కుడు పాదు ఇలా ఎక్కేసాయి. ఇవాళ ఇంకా చాలా విత్తనాలు పెడతాను.
కాకరకాయలు ఈసారి బాగానే వస్తున్నాయండి, చూడడానికి బాగున్నాయి, అక్కడక్కడ వేలాడుతుంటే నీట్గా. ఇది కాశీరత్నము, నా చిన్నప్పుడుది, నాకు ఎంత ఇష్టమో ఈ టైప్ ఫ్లవర్. ఇప్పుడు కూడా దొరికింది నాకు. చూసారా కాకరకాయలు బుజ్జి బుజ్జిలు ఎలా వేలాడుతున్నాయో <laughs> వరుసగా, ఎంత బాగున్నాయో కాకరకాయలు. ఏంటంటే కోతులు కాకరకాయలను కూడా వదలట్లేదండి పాపం, అవి కూడా తినేస్తున్నాయి. మరి ఆర్గానిక్ కదా, చేతి తక్కువ ఉంటున్నాయో ఏమో, శుభ్రంగా తినేస్తున్నాయి. లే లేకపో లేకపోతే ఈ పాటికి ఎన్ని హార్వెస్ట్లు చేసేదానో. ఇది నాకు ఇష్టమైందండి, భలే దొరికింది. తీగ గులాబీ నా చిన్నప్పుడు మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేది అన్నమాట. ఒక్కొక్క గుత్తికి యాభై ఫ్లవర్స్ అండి. ఇదైతే అతిశయోక్తి కాదు, ఎందుకంటే అది నేల మీద ఉండేది. గుత్తికి యాభై ఫ్లవర్స్ పూసేది. ఇప్పుడు రీసెంట్గా నాకు దొరికితే నేను తీసుకున్నాను అనమాట. ఈ గుత్తికి చూడండి మట్టి కొట్టుకుపోయింది, ఎందుకంటే ఇప్పుడు వర్షం పడింది కదా. ఇగో ఈ గుత్తికి చూడండి, ఇక్కడే ఈ ఈ చిన్న దాంట్లోనే ఇవన్నీ ఉన్నాయి. One two three four five six seven eight nine nine ten ఉన్నాయి దీంట్లో. గుత్తి గులాబీ మాట ఇది, తీగ వెరైటీ, వైట్ కలర్. ఇకపోతే ఇక్కడ నేరేడు, ఇదేమో జంగ్లీ జిలేబీ అంటాం కదా దాన్ని మనం, సేమచింత. ఇదేమో మీ అందరికీ ఇష్టమైన ఎర్ర గోంగూర, ఇదేమో చుక్కమల్లి. ఆ తర్వాత ఇది చక్కగా ఒక ఐదు కాయలు కాసింది పాపం, గుత్తి ఉండేది, గుత్తికి గుత్తి మొత్తం తినేసాయి. ఇది అయితే మ్యాంగో, బస్తర్ మ్యాంగో. ఇది వచ్చేసి వాటర్ యాపిల్. వాటర్ యాపిల్ ఎప్పుడు కాస్తుందా అని చూస్తున్నాను, కాసేస్తుంది. అంటే ఇది ఆల్రెడీ కాసిందే, మళ్ళీ సీజన్ ఇప్పుడు ఎప్పుడు. ఇదైతే పసుపు అండి, అసలు ఎలా ఎదిగిపోయిందంటే అబ్బాబ్బాబ్బా. అందుకే నా పాటింగ్ సాయిల్ అంటే నాకు చాలా ఇష్టం అండి. పసుపు మొక్కలు పదేసుకున్న గార్డెన్ పచ్చగా ఉంటుంది. ఇది ఇంకొక సపోటా ఇది. ఇదేమో చిలకడ దుంప, ఇదేమో గిన్నె మాలతి, ఇది టెకోమా పింకు. ఇది వచ్చి ఇప్పుడు అందరికీ ఎంత ఇష్టం ఇది ఓకుబంతి, అప్పుడే మొగ్గలు మొదలయ్యాయి. ఇది ఓకుబంతి. ఇంకా ఇందులో ఏమో అరటి పండు వెరైటీ. ఆ తర్వాత అక్కడ కనబడుతున్నదేమో మీకు గార్లిక్ వైన్, ఇది అజోలా, ఇది వాటర్ క్యాబేజ్. ఇవన్నీ సక్యులెంట్ వెరైటీస్. ఇందులోనే చామంతి కూడా ఉంది. ఇది అరెకోపామ్ ఏదో అంటారు కదా అది. మళ్ళీ ఇది ఒక వెరైటీ ఆఫ్, దాన్ని ఏమంటాం మళ్ళీ, వెరైటీ ఆఫ్ యాపిల్ బేర్, ఇది వడ్లమూడి నారింజ, ఇది కూడా కాయలతోనే ఉంది. ఇక్కడ అన్ని ఫ్లవర్ ప్లాంట్స్, అలా ఎర్ర డిసెంబరాలు, టేకోమాలు, ఎల్లో కలరు, ఈ ఇది బటర్ఫ్లై ప్లాంట్ అంటారు అది. ఇది నిమ్మ, నిమ్మ చూడండి నిండా కాయలతో ఉంది. అది పునాస్ మామిడి. ఇదంతా మీకు ఇష్టమైనటువంటి ఆ గులాబీ వనం. ఆ తర్వాత ఇది కూడా పునాసులో ఒక వెరైటీ. ఇక్కడ రాధా మనోహరం, అది వైట్ నేరేడు. ఇది వచ్చేసి మీకు వాక్కాయ చెట్టు, ఉసిరి చెట్టు పడి మొలిచి అప్పుడే కాయలు మొదలు పెట్టేసింది. ఇవన్నీ గోంగూరలు, మందారాలు ఇప్పుడే మళ్ళీ వర్షాన్ని దెబ్బ సారీ ఎండకి బాగా ఇదైపోయినవి మళ్ళీ మంచిగా వస్తున్నాయి. ఆ తర్వాత ఇది నాకు ఇష్టమైన కరివేపాకు ఎంత చక్కగా పెరిగిందో. ఇంకా ఇవి వచ్చేసి టేబుల్ బత్తాయిలు తయారవుతున్నాయి, ఇంకా పండిపోతాయి. ఆ తర్వాత ఇది స్వీట్ లెమను మొగ్గలేస్తుంది. ఇది ఇంకొక జామ. అన్ని జామ చెట్లు మంచిగా పిందెలతో ఉన్నాయి. ఇంగో ఇంకా ఇక్కడ ఇక్కడ ఇలా చెప్పుకుంటా వెళ్తే చాలా అంటే చాలా ఉంటాయండి. చూసారా టొమాటోస్ కూడా ఎంత బాగా ఉన్నాయో. ఇది కూడా మనేలా చెర్రీ రీసెంట్గా వేసాను, చక్కగా మొత్తం అంతా ఇది వచ్చింది, దాని ఏమంటారు చిగురు వచ్చింది కొత్తగా మన దగ్గరికి వచ్చిన తర్వాత. ఇది ఆల్ టైమ్ మ్యాంగో. ఇక్కడ ఎక్కువ మీకు కూరగాయ మొక్కలు కనపడవు, ఎందుకంటే చెప్పాను కదా మన నర్సరీలో పుష్కలంగా కాసేస్తున్నాయి. ఇది రాఖీ ఫ్లవర్ పెద్దది, రాఖీ రాఖీ ఫ్లవర్ చిన్నగా ఒకటి ఉంది, మొసంబి. ఇంకా చాలా అంటే ఇంకా చాలా చెప్పలేదు కానీ చాలా అంటే చాలా ఉన్నాయి. వాటర్ ప్లాంట్స్ బోల్డ్ ఉన్నాయి ఇక్కడే. అదేవిధంగా ఎడీనియమ్స్ కూడా చాలా ఉన్నాయి. ఆ కలెక్షన్ అంతా కూడా వేరే ఒక వీడియోలో మీకైతే తప్పకుండా చెప్తాను. నా గార్డెన్ ఈ వర్షంలో ఎలా ఉందనేది కామెంట్ పెట్టండి. మీకు నచ్చిందా నచ్చలేదా చెప్పండి. ఏమైనా మార్పులు చేర్పులు చేయాలన్నా కూడా మీ అడ్వైజ్ అయితే నాకు ఖచ్చితంగా ఇవ్వండి. ఇది ఇలా ఉంటే బాగుంటుంది, అలా ఉంటే బాగుంటుంది అని ఖచ్చితంగా చెప్పండి. మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మీ ముందర ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.